హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఇబ్రహీంపట్నం ప్రైమ్ లొకేషన్లో మనకి న్యూ అపార్ట్మెంట్లో న్యూ టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కేవలం ఇరవై ఐదు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇబ్రహీంపట్నం ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి బిగ్ టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది థర్టీన్ టెన్ ఎస్ఎఫ్టీ ఇచ్చారండి. అలాగే అన్డివైడెడ్ షేర్ కింద మనకి యాభై ఐదు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో నార్త్ వెస్ట్ ఫేసింగ్లో మనకి ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో చూడొచ్చు, చుట్టూరా కూడా మనకి సెట్ బ్యాక్సెస్ అనేవి ఇచ్చారండి. వెంటిలేషన్ పరంగా కూడా ఫ్లాట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మనకి చుట్టూరా కూడా మనకి వాకింగ్ ట్రాక్ అనేది ఇచ్చారనమాట. సో ఇప్పుడు మనం ఫ్లాట్ లోపల అనేది చూద్దామండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారనమాట. సో చూడొచ్చు, మంచి క్లాస్ వుడ్ వర్క్ తోటి మంచి ఫినిషింగ్ అయితే ఇచ్చారండి, పాలిష్ వర్క్ తోటి. సో ఎంట్రన్స్ హాల్ అనేది మనకి కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే క్లాస్ డిజైన్స్ తోటి మనకి పిఓపి సీలింగ్ కూడా చేశారనమాట. ఎదురుగానే మనకి టీవీ యూనిట్ పాయింట్ అనేది ఇచ్చారు. సో చూడొచ్చండి, హాల్ స్పేస్ అనేది మనకి చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారు. హాల్ స్పేస్ పక్కన మనకి డైనింగ్ స్పేస్లో కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారనమాట అండి. ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. గోడలకి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట అండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ చిల్డ్రన్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇదంతా కూడా చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట అండి. సో చూడొచ్చు, ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేశారు. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. అలానే మనకి వెంటిలేషన్ పరంగా కూడా ఇక్కడ సిపివిసి స్లైడింగ్ విండో అనేది ఇచ్చారనమాట. సో ఇదంతా కూడా మనకి బాల్కనీ వ్యూ అనమాట అండి. ఇక్కడ మనకి స్టీల్ రైలింగ్ అనేది ఇచ్చారనమాట. సో చూడొచ్చు, ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో ఇప్పుడు మనం బెడ్రూమ్లో ఇక్కడ మనకి సిమెంట్ ట్రాక్స్ అనేవి ఇచ్చారండి. అలానే మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయడం జరిగింది. సో ఇప్పుడు మనం నెక్స్ట్ డైనింగ్ స్పేస్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇదంతా కూడా డైనింగ్ స్పేస్ అనమాట అండి. పక్కనే మనకి ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారనమాట. కిచెన్లో కూడా మనకి ఎల్ షేప్ గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందండి. గ్యాస్ కట్కి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. చుట్టూరా కూడా మనకి సిమెంట్ ట్రాక్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో మనకి పక్కనే ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ అనేది ఇచ్చారండి. ఇదంతా కూడా మనకి యూటిలిటీ స్పేస్ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట అండి. సో ఇదంతా కూడా మనకి చాలా స్పేషియస్గా ఫ్లాట్ అయితే డిజైన్ చేశారనమాట. సో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. సో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూడొచ్చు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. అలానే సిమెంట్ ట్రాక్స్ కూడా ఉన్నాయి. వెంటిలేషన్ పరంగా మనకి పక్కనే విండో అనేది ఇచ్చారండి.
అలానే చుట్టూరా కూడా మనకి చూసుకోవచ్చండి. స్పేస్ అనేది చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసిన ఇంకా స్పేషియస్లా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారు. దీంట్లో మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగిందండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. గోడకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో ఇది న్యూ హబ్ ఫ్లాట్ అనమాట అండి. ఇది ఎస్ఎఫ్టీ పరంగా పెద్ద ఫ్లాట్ అనమాట. సో మనకి డబుల్ బెడ్రూమ్ లాగే కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. హాల్ స్పేస్, బెడ్రూమ్ స్పేస్ అన్నీ కూడా చూసుకోవచ్చండి. చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. సో ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి నలభై లక్షల పైన వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్ కాబట్టి కేవలం ఇరవై ఐదు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది ఇరవై ఐదు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ముప్పై వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అస్సలు మిస్ చేయమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.